సో డియర్ ఫ్రెండ్స్, మన మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగతం మన ఛానల్కు. సో ఒక ముఖ్యమైన ప్రశ్న ఈ మధ్యకాలంలో పూట అందరి మధ్యలో ఉదయిస్తున్న ప్రశ్న ఏంటంటే, ఉద్యోగస్తుల రిటైర్మెంట్ ఏజ్ పెంచబోతున్నట్టు, మరి అది నిజమా లేదా గాలివార్తలా కానీ అది కొంచెం అందరి లోపల ముఖ్యంగా నిరుద్యోగస్తులు నిరుద్యోగుల్లో ఉద్యోగులు ఇద్దరి లోపల కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. సో మరి అది నిజమా? నిజమైతే కన్సిక్వెన్సెస్ ఎట్లా ఉంటాయి? నిజం కాకపోతే ఓకే, సంతోషం అందరికీ కూడా. మనకు ముఖ్యంగా నిరుద్యోగ మిత్రులకి ఏంటంటే జాబ్స్ రావాలి ప్రధానంగా. ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ను తీసుకురా తీసుకువచ్చిన ఫ్యాక్టర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉద్యోగస్తుల మరియు నిరుద్యోగస్తుల పాత్ర అత్యంత కీలకమైందనే విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే గత ప్రభుత్వం లోపల ఉద్యోగస్తులకు శాలరీస్ కూడా వచ్చేటివి కావు. ఫస్ట్కి ఎన్నడూ అంటే ఆల్మోస్ట్ వాళ్ళ యొక్క సెకండ్ టర్మ్లోకి వచ్చినప్పుడు చూస్తే ఏదో కారణాలు, బట్ మొత్తానికైతే ఫస్ట్కు శాలరీస్ వస్తాయా అంటే ఏమో ఎప్పుడు వస్తాయో, సెవెంతా ఎయితా నైన్తా టెన్తా ఎప్పుడో తెలియదు, మొత్తానికైతే వస్తాయి, ఫిఫ్టీన్త్ వరకు వస్తాయి అనేది ఒకటే ఉండే. కానీ కొంచెం చాలా దిగులుగా ఉండే మన వాళ్ళు ఉద్యోగస్తులు. అదేవిధంగా నిరుద్యోగస్తులు కూడా ఏమైంది అంటే గత ప్రభుత్వం లోపల రిటైర్మెంట్ ఏజ్ పెంచడం వల్ల మామూలుగా త్రీ ఇయర్స్కు దాదాపు ఏంటంటే వేకెన్సీస్ అనేటివి ఫిలప్ చేయలేకుండా పోయారు. ఒక రకంగా మనందరికీ తెలిసిందే, గత ప్రభుత్వ ఓటమిలో అత్యంత కీలకమైన పాత్ర వహించింది రిటైర్మెంట్ ఏజ్ పెంచడమే. ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉండే ఏంటంటే ఇప్పటిలాగానే అంటే మామూలుగా ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్న వారికి రావాల్సిన ఏవైతే ఉంటాయో అమౌంట్స్ ఉంటాయి కదా, అవి చెల్లింపులు కష్టమవుతాయన్న ఉద్దేశం కొద్దీ మామూలుగా గత ప్రభుత్వం రిటైర్మెంట్ ఏజ్ పెంచిందన్న అపవాదం లేదా ఆ అంశం అనేది అందరిలో కూడా వ్యక్తమైందన్న విషయం తెలిసిందే. కానీ తర్వాత తర్వాత క్రమంగా రెండు కారణాలు, అంటే ఇప్పుడు వచ్చిన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అదే నిరుద్యోగుల పక్షపాతి అనేది ఏదైతే ఒక ముద్ర ఉంది ఇప్పుడు నిరుద్యోగం అందరిలో కూడా నిరుద్యోగులైన అన్ఎంప్లాయీస్ అందరిలో ఒక పాజిటివ్ దృక్పథం ఉంది. ఎందుకంటే మామూలుగా ఏవైతే దాదాపు ఇటీవల కాలం లోపల దాదాపు యాభై వేలకు పైగా జాబ్స్ నింపడం, సరే ఎవరు నోటిఫికేషన్స్ చేశారు, ఎవరి హయాంలో ఎగ్జామ్స్ అని అవన్నీ పక్కకు పెట్టినట్టయితే జాబ్స్ మాత్రం ఇచ్చిన క్రెడిట్ మాత్రం కాంగ్రెస్కు అందరూ మామూలుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. నిరుద్యోగులు కూడా అరే కాంగ్రెస్ వచ్చేప్పటికే మాకు ఉద్యోగాలు వచ్చినాయి అన్న ఆలోచనలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు జీతాలు వస్తున్నాయి ఉద్యోగుల కోణంలో చూస్తే కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ వన్ అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఆర్ సెకండ్ నాడు ఉద్యోగస్తుల శాలరీస్ అనేది వస్తున్నాయి. అది ఎట్లా అరేంజ్ చేస్తున్నారు ఏందనేది ప్రభుత్వానికే తెలుస్తుంది.
డిసిషన్ తీసుకుంది. That is the very very important. So ఈ రెండు అంశాల లోపల ఏంటంటే ప్రభుత్వంలో ఒక ప్రభుత్వానికి సానుకూలత అనేది ఏర్పడేది. ఇతర అంశాలు ఉండొచ్చు, కానీ నిరుద్యోగుల లోపల కూడా ఎలా కాకుండా జాబ్ క్యాలెండర్ మనం చూసాం. అసెంబ్లీ లోపల జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేశారు. దాని ప్రకారంగా నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఏవేవి వస్తాయి, గ్రూప్స్ కావచ్చు, డిఎస్సిస్ కావచ్చు, ఏవైనా కూడా ఎప్పుడు రాబోతున్నాయో ముందు ఒక ప్రణాళికాబద్ధమైన అది జాబ్ క్యాలెండర్ అనేది మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. దానివల్ల కూడా మరింత సానుకూలత పెరిగింది గవర్నమెంట్ లోపల. ఓహో వస్తాయి, ఇప్పుడు డిఎస్సి మొన్నటి రాకపోతే మిగిలిన అయ్యో రాలేదు అని దిగులు దిగులు ఉంటుంది, బట్ నెక్స్ట్ డిఎస్సి అయితే ఉంది. ఎట్లయితే మనకు మామూలుగా సివిల్స్ కానీ ఎగ్జామ్స్ కానీ యూపీపీఎస్సీ తరహాలో పట్టిన ఎన్నెన్నో ఉద్యోగాలు రానియండి, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మరొకటి ఉంటుంది అనే ఆశ అనేది అందరినీ బతికిస్తుంది అన్న విషయం తెలిసిందే. నిరాశలు ఎవరు కూరుకుపోరు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమైంది అంటే ఆల్రెడీ మన డిఎస్సి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, అదేవిధంగా ఏప్రిల్లో డిఎస్సి నిర్వహించబోతున్నారు యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారమనే చాలామంది మిత్రులందరూ సంసిద్ధం అవుతున్నారు. సో అందుకు అనుగుణంగా ఈ సంవత్సరం అంటే విద్యా సంవత్సరం లోపల గతం లోపల ఈ సంవత్సరంలో మామూలుగా రిటైర్మెంట్స్ అనేటివి ఎవ్రీ ఇయర్ దాదాపు వేలాది మంది ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అవుతున్నారు. ఆ రిటైర్మెంట్ అయిన ఖాళీల లోపల తప్పనిసరిగా భర్తీ జరుగుతుందనేది అనే నమ్మకం అనేది మామూలు నిరుద్యోగస్తుల లోపల ఉన్నది. ఇలాంటి సమయం లోపల మరి అది ఎట్లా వచ్చింది తెలియదు, అది ఫేకా నిజమా లేదా ఫీలింగా, మరి ఎట్లా ప్రభుత్వ ఆలోచన ఒక్కొక్కసారి ఏమంటారంటే ఇట్లా మామూలు వదిలిపెడతారు, ప్రజల యొక్క ప్రతిస్పందనను బట్టి మళ్ళా మార్చుకుంటారని కూడా అంటారు, ఎట్లా వెళ్ళాలనేది ముందుకు. సో ఇక్కడ ఏంది అంటే రెండు మూడు రకాలుగా ఉంది. ఒక సంవత్సరం పెంచుతారు, రెండు సంవత్సరాలు పెంచుతారు, మూడా నాలుగు అట్లా కూడా అంటున్నారు. బహుశా అది ఆ సంఖ్య ఏ ఎన్ని సంవత్సరాలు పెంచుతారు ఏదనేది అది ఇంకొక అంశం. కానీ పెంచితే ఏమవుతుంది, పెంచడం వల్ల ఏమవుతుంది అంటే సో నిరుద్యోగులకు చెప్పలేనంత నష్టం కలుగుతుంది. ఉద్యోగస్తులు కూడా దాదాపు చాలామంది ఫిఫ్టీ ఎయిట్కే మెంటల్ మెంటల్గా ప్రిపేర్ అయ్యారు రిటైర్మెంట్ కోసం అనేది. ఇక చాలు, మేము చేయగలిగే శక్తి ఉంది, మాకు అంతే ఉంది, మా బకాయిలు మాకు ఇస్తే చాలు, మేము after retirement will feel happy, హ్యాపీగా బ్రతుకుతాము retirement life, after retirement life అనేది చాలామంది మెజారిటీ ఉద్యోగస్తులు కూడా ఉంది. సో ఆ పరిస్థితుల్లోనే మూడు సంవత్సరాలు పెంచితే సరే, ఇక అది బలవంతంగా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో సిక్స్టీ వన్ అంటే ఆల్మోస్ట్ ఓల్డేజే కదా, ఇంకా ఓల్డ్ ఓల్డేజ్ చాలా వరకు మామూలు ఉద్యోగస్తుల లోపల మానసికంగా ఫిఫ్టీ ఎయిట్ అనే ప్రిపేర్ అయ్యారు. కానీ సిక్స్టీ వన్ పెంచితే ఇక కష్టం నిష్ఠూరమో మామూలుగా ఏంటంటే సిక్స్టీ వన్కు బలవంతంగా ఇప్పుడు చాలా వరకు చూస్తున్నాం ఉద్యోగ మిత్రులతో మాట్లాడితే, అరే సిక్స్టీ వనే ఎక్కువైపోయింది, అసలు అనవసరంగా పెంచారు వాళ్ళు అంటే. ఒకసారి బ్యాక్ తిరిగి ఆలోచిస్తే గత ప్రభుత్వంని వ్యతిరేకత లోపట ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే అనవసరంగా ఏజ్ పెంచకపోతే దాదాపు త్రీ ఇయర్స్ బ్యాకే నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేటి. తర్వాత ఈ యొక్క ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగులకు చాలా ఎంప్లాయ్మెంట్ అనేది కనీసం ఉద్యోగాల విరమణ అయిన తర్వాతనన్నా ఆ పోస్టులు ఖచ్చితంగా లభించేవి. అది ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది, అవి ఇక్కడ ఫిలప్ అవుతున్నాయి. సెవెంటీన్ డిఎస్సి తీసుకుంటే సెవెంటీన్ డిఎస్సిలో పోస్టులు లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. దానికెళ్ళి ఇప్పుడు మొన్న డిఎస్సి చూసాం. ఫస్ట్ మొదలు నోటిఫికేషన్ వచ్చే ముందు పన్నెండు వేల అసెంబ్లీలు ప్రకటించారు. గత ప్రీవియస్ సేమ్ వారు ఏంటంటే అసెంబ్లీలో పన్నెండు వేల పోస్టులు అన్నట్టు ప్రకటించారు. కానీ తర్వాత మళ్ళీ ఆరు వేల కుదించారు అనేసరికి నిరుద్యోగస్తులు పూట నిరుద్యోగుల్లో ఎవరైతే టీచర్ పోస్టుల కోసం చూస్తున్నారో చాలా వ్యతిరేకత బయటకు వచ్చిందన్న విషయం మనకు తెలిసిందే. మళ్ళీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ దాదాపు పదకొండు వేల పోస్టులను మళ్ళీ డిక్లేర్ చేశారు. ఆల్మోస్ట్ అన్ని దాదాపు చాలా వరకు ఫిలప్ చేశారు. తర్వాత చూసుకున్నాం మనం గురుకుల పోస్టులు కావచ్చు లేదా ఇతర దానిల లోపల కూడా చాలా వరకు ఫిలప్ చేయడం అనేది జరిగింది. దానివల్ల ఎన్నో కుటుంబాలకు, వందలాది వేలాది కుటుంబాలకు మేలు జరిగింది. సరే, మిగతా పోలీసు కానీ అది కానీ ఉండొచ్చు, అందులో కూడా జరిగింది. కానీ ఒకవేళ రిటైర్మెంట్ ఏజ్ పెంచితే ఫస్ట్ దెబ్బ తగిలేది నిరుద్యోగ యువతకే. ఎందుకోసం అంటే ఇప్పుడు డిఎస్సి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. జనాలు అడుగుతారు, సరే డిఎస్సిలో పోస్టులు ఉంటాయి అడుగుతారు, డిఎస్సి ఉంటుందా ఉండదా అడుగుతలేరు. డిఎస్సిలో పోస్టులు ఉంటాయి అడుగుతారు, తప్పనిసరిగా ఉంటాయి, ఎందుకంటే రిటైర్మెంట్ అవుతున్నారు. గవర్నమెంట్ కూడా వచ్చే సంవత్సరం వరకు ఎన్ని పోస్టులు రిటైర్ అవుతాయో అది కూడా లెక్కలు తీసుకుంటుంది. ఖచ్చితంగా డిఎస్సిలో మీకు రావాల్సిన వాటా మీకు ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది అనేది మామూలుగా పిల్లలకు చెప్పడం అనేది జరుగుతుంది. కానీ సడన్గా డిసిషన్ తీసుకొని మరి ఒకవేళ రిటైర్మెంట్ ఏజ్ కనుక పెంచినట్టయితే అది సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, లేదా మూడు సంవత్సరాల రెండు. ఇప్పుడు ఎందుకంటే ఏపీలోనైతే ఒక సంవత్సరం సిక్స్టీ టూ ఇయర్స్ ఉంది, మనకు ఒక మనకంటే ఒక సంవత్సరం ఎక్కువగా ఉంది. సో వన్ ఇయర్ తీసుకున్నాం. ఒక మిత్రుడి మధ్య మాట్లాడితే సార్ వన్ ఇయరే పెంచ ఒకవేళ వన్ ఇయర్ అంటే వారు ఏం సమర్థిస్తలేరు, పెంచడం అయితే అదైతే సరైన నిర్ణయం కాదు. అంటే మన పరిస్థితుల దృష్ట్యా, తెలంగాణ పిల్లల మన యొక్క భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా తెలంగాణ ఉద్యమం ఏర్పడ్డదే నీళ్లు నిధులు నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు ట్యాగ్ లైన్ అది. తెలంగాణ రాష్ట్రం లోపల మన ఉద్యోగ ఉద్యోగాలన్నీ మనం మనకు దక్కడం లేదు. అదేవిధంగా నిరుద్యోగం లోపల యువత ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ జాబ్ అనేది ఒక రకంగా సెక్యూరిటీ ఎవరైనా కోరుతున్నారు, సెక్యూరిటీగా ఉంటుందన్న భావన చాలామందిలో ఉంది. అది అందుకోసమే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి రోజుల తరబడి మామూలుగా గ్రంథాలయాల లోపల చూస్తుంటాం పిల్లల యొక్క శ్రమను కష్టాన్ని చూస్తుంటాం. అబ్బా పిల్లలు ఎంత కష్టపడుతున్నారు అన్న అనిపిస్తుంది మనకు. సరే, ఏదైనా జాబ్లో సెటిల్ కావడం అనేది ముఖ్యం. ఇక ఏజ్ పెంచినట్టయితే మాత్రం ఒక రకంగా ఏజ్ పెంచొద్దనే అనుకుందాం, ఏజ్ పెంచరు అనే అనిపిస్తుంది ఒక కోణంలో. ఇది ఒకటి మామూలుగా ఫేక్ న్యూస్ అనే భావిస్తున్నాం, ఎవరు కూడా దయచేసి దాని పట్ల మనం ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు, ఫేక్ అనే అనిపిస్తుంది. ఒకవేళ పొరపాటున కనుక అంటే లేదు నిజంగానే కనుక ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగా లేక అదేవిధంగా కనుక వాళ్ళు ఇవ్వలేకపోయినా ఇవ్వలేము, ఇప్పుడు వాళ్ళకు ఏవైతే బకాయిలు రావాల్సిన బకాయిలు ఉన్నాయో ఒక్కొక్క ఉద్యోగస్తుకి ఎన్నడైనా వేయాల్సిందే కదా, ఏ రోజైనా వేయాల్సిందే. దానికి మార్గం ఎంపిక చేసుకోవాలి, చేసుకుంటుంది గవర్నమెంట్, చేసుకొని కానీ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. కానీ ఒకవేళ కనుక అట్లా కాదు, మేము దానికోసమే రిటైర్మెంట్ ఏజ్ని పెంచాలి అని ప్రభుత్వం కనుక తీసుకున్నట్టయితే తప్పనిసరిగా పెద్ద దెబ్బ తగిలేది ఎవరికి అంటే నిరుద్యోగులకు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఏజ్ అనేది మామూలుగా చాలామంది వయసు రిటైర్ అంటే ఏదైతే ఉంటుందో పెరిగిపోతుంది. నిరుద్యోగుల లోపల ఓపిక ఉండదు, పోటీలో పోటీ పడే నేచర్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఏజ్ ఏజ్ అయినా కొద్దీ నిరాశ నిస్పృహ అనేది అందులోకి నెట్టి నెట్టివేయబడే ప్రమాదమే చాలా ఎక్కువగా ఉంటుంది. సో అట్లా ఆ ప్ర ఆ అంశాలన్నీ కూడా ఆలోచిస్తారు గవర్నమెంట్ కూడా తప్పనిసరిగా ఆలోచిస్తుంది. ఏ గవర్నమెంట్ కన్నా మళ్ళీ రావాలనే కోరుకుంటుంది, కానీ ఇక నెక్స్ట్ గవర్నమెంట్ జాలి ఇక్కడికనైతే ఎవరు అనుకోరు కదా. ఆ కోణంలో మనం ఒకవేళ ప్రభుత్వ పెద్దల ఆలోచనలు కనుక మనం చూసినట్టయితే ఎవరికి నెగిటివ్ ఉండదు. మళ్ళీ రావాలి, పదేళ్ళు ఉండాలి, ఇరవై సంవత్సరాలు మేమే పరిపాలించాలి అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరి పాలకులకు ఉంటుంది. ఆ కోణంలో ఆలోచిస్తున్నట్టయితే తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి మంచి సపోర్ట్ ఎవరిస్తున్నారంటే నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ఇప్పుడు చేయాల్సినది ఏంది అంటే ఉద్యోగస్తులు ఏమంటున్నారు, అరవై ఒకటి చాలు మాకు, అరవై రెండు ఏమని ఎవరు అడుగుతలేరు. ఏదో మనకు ఆంధ్రప్రదేశ్లో చేశారు మాకు చేయమని ఎవరు కూడా అడగడం లేదు. నో వన్ is asking, అలా డౌట్ అయితే లేదు. మరి ఏంటిది ఇబ్బంది ఏంది? ఆర్థిక ఆర్థిక సమస్యల వల్లనే వన్ ఇయర్ పెంచాలి, వన్ ఆర్ టూ ఇయర్స్ అనే ఆలోచనలో ఉండడం అనేది అది ఎక్కడ అంటే ఇంకో కోణంలో దెబ్బ తగులుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు పోనీ మంచి ఎబిలిటీగా చేయగలుగుతారంటే ఆల్రెడీ వీళ్ళకి ఏజ్ వచ్చేసింది, అయినా ఈ ఏజ్లో ఇంకా శ్రమ పడాలి ఇంకా చేయాలి అనేది లేదు వాళ్ళకి. ఎందుకంటే మానసికంగా ప్రిపేర్ అయిపోయారు, శారీరకంగా మానసికంగా. సిక్స్టీ సిక్స్టీ వన్ అనేది మ్యాక్సిమం ఎనఫ్ అది అని ఒక కోణం. అంటే మా మన వాళ్ళ వాదన సరిపోయిందిగా ఇప్పటికే ఎనఫ్, మా డబ్బులు మాకు ఏమి రావాలనో అవి ఇచ్చేసినట్టయితే మేము ఏవైతే లోన్లు చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు కట్టుకుంటారు, బ్యాంక్ లోన్ తీసుకుంటారు సహజంగానే, బ్యాంక్ లోన్స్ కానీ వేరే వేరే ఎక్కడెక్కడో తీసుకొచ్చి బిడ్డల పెళ్లి చేస్తారు, ఎన్నో ఉంటాయి కదా. ఇది వస్తే మేము రిటైర్ అయితే అమౌంట్ వస్తుంది. సో అని అడ్వాన్స్గా కొంచెం ఆలోచన చేసుకొని ఎవరి ప్లాన్ వాళ్ళు చేసుకుంటారు. సో వాళ్ళు కూడా ప్రశాంతంగా బతుకుతారు, వాళ్ళ డబ్బులు కనుక వాళ్ళకి ఇచ్చేసినట్టయితే అది ఒకటి. రెండవది ఇక్కడ ఏంటంటే రిటైర్మెంట్ ఏజ్ పెంచకపోతే నిరుద్యోగుల లోపల మామూలుగా నెక్స్ట్ ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ వస్తుంది డిఎస్సి. మేము ఏమంటామంటే ఎవ్రీ ఇయర్ వస్తుందని చెప్తాం. వచ్చే మూడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల లోపల రిటైర్మెంట్స్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం వేలాది మంది రిటైర్ అవుతున్నారు.
తప్పనిసరిగా అది పోస్టింగ్స్లో ఎన్ని ఉంటాయో తెలియదు, ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా పోస్టుల సంగతి వేరే సంగతి, కానీ ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి. ఖచ్చితంగా మీరు జాబ్ కోసం ఇప్పుడు ఎవరు రానంత మాత్రాన నిరాశపడాల్సిన అవసరం లేదు. ఒక మార్కు లేదా పాయింట్ వన్ పాయింట్ టూలో కూడా మిస్ అయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. సో దయచేసి ఆ కోణంలో మనకు ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాలి. సో రిటైర్మెంట్ అనేది ఏజ్ పెంచడం అనేది ముఖ్యంగా మన Telangana రాష్ట్రం లోపల అది పిల్లలకు, నిరుద్యోగులకైతే తీరే అంటే నష్టం జరుగుతుంది. నిరుద్యోగులకు మానసికంగా ఒక పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. ఒకవేళ కనుక అయితే బహుశా అది కాదని అనుకుందాం, ఇది ఫేక్ న్యూస్ అనే అనిపిస్తుంది. హానెస్ట్గా చెప్పాలంటే it is a fake news. ఆర్థిక సమస్యలు ఉంటే ఏదో రకంగా తీర్చుకునే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం, కానీ ఎందుకంటే వస్తున్న ప్రభుత్వం పైన ఒక పాజిటివ్ దృక్పథం అనేది నిరుద్యోగస్తుల్లో ఉంది, ఉద్యోగస్తుల్లో కూడా ఉంది. కానీ ఉద్యోగస్తులు కోరుకునేది ఏం కోరుకుంటున్నారంటే, మేము రిటైర్మెంట్ అయ్యే నాటికి గతంలో ఇచ్చినట్టే మా యొక్క ఏవైతే బకాయిలు ఉంటాయి, బకాయిలని కాదు రావాల్సిన సొమ్ము మాకు రావాలని వారు కోరుకుంటున్నారు. సో thank you అండి, thank you for watching this video. మనం ఆ వార్త రిటైర్మెంట్ ఏజ్ పెంచడం అనేది మనం పెంచరనే భావిద్దాం, ఆ న్యూస్ అనేది ఫేక్ న్యూస్ అనే భావిద్దాం. ఏదైనా గవర్నమెంట్ కూడా దయచేసి ఈ కోణంలో, ఎందుకంటే ఆందోళన స్టార్ట్ అవుతుంది కదా, పెంచుతారు అంటే ఆటోమేటిక్గా ఆందోళన స్టార్ట్ అవుతుంది. ఎవరికి అంటే నిరుద్యోగుల్లో మొట్టమొదటి స్టార్ట్ అవుతుంది. ఇక రిటైర్మెంటే లేనప్పుడు వచ్చే ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళి వస్తాయన్న ఆలోచన స్టార్ట్ అవుతుంది. అది ఎవరికైనా అది మంచిది కాదు, అది హాని చేస్తుంది ఎవరికైనా, సమాజానికి హాని చేస్తుంది, పిల్లలకు కూడా హాని చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క నిరుద్యోగుల ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఏదైతే ఉంటుందో మామూలుగా ఇప్పట్లాగానే ఉండాలని మనం ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆలోచన ఒకవేళ చేసినా కూడా దయచేసి దాన్ని తప్పనిసరిగా అదైతే అనిపిస్తుంది, ఎప్పుడైతే అనిపించేది అది ఒక ఫేక్ న్యూస్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఎక్కడ కూడా మాట్లాడలేదు పెంచుతాము అన్న విషయం అయితే అఫీషియల్గా ఎక్కడ రాలేదు, కానీ అన్అఫీషియల్గా మాత్రం వస్తున్న వార్తలు అనేటివి అవి సరైన కావు, ఫేక్ న్యూస్ అని. అదే ఫేక్ న్యూస్ కావాలనే మనం అందరం కోరుకుందాం. సో మిత్రులందరూ కూడా మరొకసారి ఎవరైతే ఉన్నారో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న మిత్రులందరికీ కూడా సో దయచేసి ఏ ఎగ్జామ్స్ వచ్చినా అప్లై చేయండి. అది రైల్వే సెంట్రల్ స్కూల్స్ కావచ్చు, లేదా త్వరలో ఇప్పుడు కేవీఎస్ వస్తుంది, కేవీఎస్ కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. సో అది ఫిబ్రవరి మార్చిలో కూడా నేను నోటిఫికేషన్ వస్తుందని తెలుస్తుంది. కేంద్రీయ విద్యాలయ సంఘటన, అందులో ప్రైమరీ టీచర్స్ ఉంటాయి, అదేవిధంగా టీజీటీ ఉంటుంది, పీజీటీ ఉంటుంది. అదేవిధంగా గురుకులాలు కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది, మోడల్ స్కూల్స్ కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. అందులో కూడా కూడా టీజీటీ ఉంటుంది, తర్వాత పీజీటీ. ఏదన్నా కానివ్వండి, ఎక్కడన్నా రానివ్వండి, ఒక్క పోస్ట్ ఉన్నా అది మనదే అని ఫైట్ చేయాలి. మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మన పిల్లలందరూ కూడా ఫైటర్స్, ఖచ్చితంగా జాబ్ కొట్టుకుంటారు. సో దయచేసి మరొక వీడియోలో మరొక అంశాన్ని తీసుకొని మేము ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching this video. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight phone number double nine four nine zero three eight six three eight. So దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇష్యూస్ మీద కూడా మీ కోరిన విధంగానే మామూలుగా వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. మన ఛానల్లో కూడా మీకు తెలిసిందే, సైకాలజీ టెట్కు ఉపయోగించే సి టెట్ కానీ సీటెట్కి కానీ ఉపయోగపడే వీడియోస్ దాదాపు టెట్కి సంబంధించిన ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ వీడియోస్ ఉన్నాయి. సీటెట్కి సంబంధించినవి కూడా thirty to forty videos already upload చేసే ఉన్నాయి. మన ఛానల్ ఫ్రీ ఛానల్ అన్న విషయం తెలిసిందే. అదేవిధంగా డిఎస్సి కానీ గురుకులాకి కానీ దేనికి సంబంధించిన కామన్ పెడగాజీ వీడియోస్ కూడా ఒక థర్టీ వీడియోస్ మీకు ప్లేలిస్ట్లో పాడ్కాస్ట్లో దొరుకుతాయి. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you very much.